పుణ్యమూర్తుల దివ్యగాథల నుండి ఇవాళ రంతిదేవుని గురించి ఏం చెప్పారో విందాం. ప్రారంభంలో బృహస్పతి తన అన్న ఉచద్యుని భార్య అయిన సమత నిండు సోలాలుగా ఉన్నప్పుడు ఆమెను కామించి బలాత్కరించి సంభోగించాడు. ఆమెకి ఒక కుమారుడు జన్మించాడు. ఈ బృహస్పతి అనగానే ఈ బృహస్పతి ఎవరయ్యా అంటే కర్దమ ప్రజాపతికి దేవహూతి దంపతులకు 9 మంది కుమార్తెలు కలిగితే ఆ 9 మందిలో శ్రద్ధ అనే ఆమెని అంగీరస మహర్షికి ఇచ్చాడు కర్దమ ప్రజాపతి. ఆ అంగీరస మహర్షి శ్రద్ధకు ముతజ్జుడు, బృహస్పతి, సంవర్తుడని ముగ్గురు కుమారులు కలిగారన్నమాట. అంటే ఈ ముగ్గురు సోదరులు. బృహస్పతి మధ్యవాడు, అన్నేమో ఉతజ్జుడు, తమ్ముడేమో సంవర్తుడు. ఉతజ్జుడు తపప్రియుడు, బృహస్పతి ఏమో బుద్ధి కుశలత గలవాడు అని కూడా మనకి విన్నాం ఇదివరకు. అందుకనే బృహస్పతి గురువు అయ్యాడు. ఇది బుద్ధి కుశలత కలిగింది కాబట్టి దేవతలకు గురువు అయ్యాడు. అయితే బృహస్పతి భార్య పేరు తార. శశాంకుడు బృహస్పతి దగ్గర మామూలుగా విద్యార్థిగా అక్కడ శుశ్రూష చేస్తున్నాడు. ఈ బృహస్పతి ఇంద్రుడు చేసే యాగానికి వెళ్ళాడు ఒకసారి. అప్పుడు శశాంకుడు ఆశ్రమంలో ఉండగా తారా శశాంకులు ఇద్దరికీ ఒకరిపైన ఒకరికి మోహం కలగటం వలన ఇద్దరు కూడా ప్రేమ బంధంలో పడి వాళ్ళ వాంఛను తెచ్చుకున్నారు. అయితే శుక్రాచార్యుడు ఆ సమయంలో దేవతలు పద్దాక రాక్షసులని ఇబ్బంది పెడితే ఓడిపోతున్నారు కాబట్టి రాక్షసులకు బలం చేకూర్చడం కోసం శుక్రాచార్యుడు తపస్సుకు వెళితే అప్పుడు బృహస్పతి శుక్రాచార్యుడి రూపంలో రాక్షసుల దగ్గరకు వచ్చి వాళ్ళకి బోధలు చేస్తూ ఉంటే శుక్రాచార్యుడు వచ్చాడు. తర్వాత తపస్సు నుంచి శుక్రాచార్యుడుని వాళ్ళు గుర్తించాల, నిజమైన శుక్రాచార్యుని రాక్షసులు. ఈ శుక్రాచార్యుడి వేషంతో ఉన్నటువంటి బృహస్పతి తమ నిజమైన గురువు అనుకున్నారు, ఆయన్ని తిరస్కరించారు. అందుకనే ఈయన ఆ బృహస్పతిని శాపం పెట్టాడు అనమాట.
నీవు ధర్మ విరుద్ధుడివై నీవు ప్రవర్తిస్తావు, అధర్మంగా ప్రవర్తిస్తావు అని చెప్పి ఒక శాపం పెట్టాడు. ఆ శాపం వలన ఇప్పుడు అధర్మవర్తనుడై తన అన్న ఉతద్యుని భార్యని అలా ఆయన బలాత్కరించాడు అనమాట. ఈ ఉతద్యుని భార్యకి అప్పుడు ఒక కుమారుడు కలిగాడు. ఆ బాలుడి పేరే భరద్వాజుడు. ఆ భరద్వాజుడు వీడికి ఇంకొక పేరు కూడా ఉంది, వితధుడు అని. తర్వాత ఈ భరద్వాజుడికి మన్యువు అనే కుమారుడు పుట్టాడు. ఆ మన్యువుకి బృహద్రథుడు, జయుడు, మహావీరుడు, నీరుడు, గర్గుడు అనే 5 మంది కుమారులు కలిగారు. వారిలో మరి నరుడు అని ఉంది కదా, ఆ నరుడికి నరుడు నాలుగోవాడు అనమాట. బృహద్రథుడు, జయుడు, మహావీరుడు, నీరుడు. నీరుడు, నరుడు కాదు నీరుడు. ఆ నీరుడికి సంకృతి, సంకృతికి గురుడు, గురుడికి రంతిదేవుడు పుట్టారనమాట. అలా ఈ రంతిదేవుడు ఒక గొప్ప వంశంలోని వాడనమాట, బృహస్పతి వంశంలోని వాడే. ఈ రంతిదేవుడికి ఇద్దరు కుమారులు జన్మించారు. అయితే రంతిదేవుడు చాలా ధార్మికుడు, దానశీలుడు కూడా, అలాగే కరుణారస హృదయుడు కూడా. అయితే ఈయన తన సంపదనంతా దాన ధర్మాలకు ఖర్చు పెట్టేశాడు. చివరికి తినటానికి తిండి కూడా లేక మలమల మాడుతూ 48 రోజులు ఆహార పానీయాలు లేకుండా ఉన్నాడు. ఇలా ఉండగా ఒకనాడు అతనికి పాయసము నీళ్లు లభించినాయి. అది దైవ సంకల్పం అనుకోవాలి. అంటే భక్తులను పరీక్షించడానికి కొన్ని కొన్ని సంఘటనలు జరుగుతుంటాయి. మహాభక్తుడు, అందులో ధర్మవేత్త కాబట్టి ఈయనను పరీక్షించి ఈయనకి ఉన్నత స్థితి కలిగించాలని భగవంతుని ఆలోచన అన్నమాట. ఆ పాయసం నీళ్లు లభిస్తే తినటానికి ఉద్యుక్తుడయ్యాడు. ఇంతలో పేద బ్రాహ్మణుడు వచ్చాడు, ఆకలిగా ఉంది అన్నాడు. సరే, తన దగ్గర ఉన్న ఆహారంలో సగం ఆయనకి ఇచ్చేశాడు, అదే ఆ పాయసంలో. తర్వాత మిగిలిన ఆహారం తినటానికి ప్రయత్నిస్తూ ఉంటే ఒక శూద్రుడు వచ్చాడు, ఆకలిగా ఉందన్నాడు. ఆ మిగిలింది పాయసం ఆ శూద్రుడికి ఇచ్చేశాడు. ఆ తర్వాత సరే నీళ్లు ఉన్నాయి కదా, ఆ నీళ్ళైనా తాగుదాం అనుకుని ప్రయత్నిస్తుంటే ఒక చండాలుడు వచ్చి నాకు దాహంగా ఉంది అన్నాడు. సరే, ఆ నీళ్లను మొత్తం ఆ చండాలుడికి ఇచ్చాడు.
రంతిదేవుడు బాధపడలేదు, చాలా సంతోషంగా ఆనందాశ్రువులు కురిపించుకున్నాడు. కళ్ళనున్నరే, నాకు ముట్టిన దానిని మళ్ళీ సద్వినియోగం చేసుకోగలిగాను కదా అని ఆనందాశ్రువులు వచ్చినాయి ఆయన కళ్ళ వెంట. అంటే మానవ సేవయే మాధవ సేవ అని తలచి త్యాగం చేసినటువంటి మహానుభావుడు అన్నమాట ఆయన. అంటే తన ప్రాణం కంటే ఎదుటి వారి ప్రాణాలు ముఖ్యమని చూసుకున్నటువంటి త్యాగశీలుడైన ధర్మ నిష్ఠాపరుడు అన్నమాట. భగవంతుడు అప్పుడు తరచుగా ఇలా భక్తులని పరీక్షలకు గురి చేస్తాడు. ధర్మమే ధ్యేయంగా తలుసుకొని వాళ్ళు ఆ ధర్మాన్నే పాటిస్తారు. అప్పుడు ఈ పరీక్షల్లో నెగ్గిన వ్యక్తులకు ఆయన ఇక అనుగ్రహం అపారంగా ఉంటుంది కదా. అలాగే ఈ భగవంతుని నమ్మి భక్తితో సేవించే వాళ్ళకి తప్పకుండా పరమాత్ముడు ఉద్ధరిస్తాడు. అలా రంతిదేవుని దాతృత్వానికి మెచ్చాడు బ్రహ్మదేవుడు. ప్రత్యక్షమయ్యాడు. నీకేం కావాలో కోరుకో అన్నాడు. పరిపక్వత నొందని భక్తుడైతే ఏం చేస్తాడు? ఏదో భౌతికమైన సంపదలు కావాలని కోరుకుంటాడు, రాక్షసులు కోరుకున్నట్టుగా. ఇంకా రాక్షసులు మరణం కూడా అక్కర్లేదు మాకు, ఈ దేహంతోనే ఎలానే వెలగిపోవాలని కోరుకుంటారు కదా. జాతస్సి ధ్రువ మృత్యు అనేది నాయనా, కాబట్టి మీరు అలా కోరుకోవటానికి వీలు లేదు, ఏ రకంగా మీకు మరణం వద్దో కోరుకోమని మళ్ళీ వాళ్ళని బురిడీలో వేసి వాళ్ళని ఇంకో రకంగా వాళ్ళకి మరణాన్ని వాళ్ళ చేత కోరేటట్టు భగవంతుడు చేస్తాడు కదా. కాబట్టి ఈయన ధర్మపరుడు కాబట్టి, సద్భక్తుడు కాబట్టి, సద్గుణశీల సంపన్నుడు కాబట్టి అవి ఏమీ కోరలేదు. నాకు మీ సేవ తప్పితే నాకు ఇంకేం అక్కర్లేదు అన్నాడు. బ్రహ్మ అతని సంకల్పానికి మిక్కిలి సంతోషపడి తథాస్తు అన్నాడు. ఆయన బ్రహ్మ అదృశ్యమయ్యాడు. ఆ రంతిదేవుని నాలుగో తరంలో వాడే సుహాత్రుడు. ఆ సుహాత్రుడుకి హస్తి జన్మించాడు అనమాట. అంటే రంతిదేవుని మనవడు హస్తి, నాలుగో తరం, ఐదో తరం వాడు. అప్పుడు సుహాత్రుడు నాలుగో తరం వాడు, రంతిదేవునికి ఐదవ తరం వాడు హస్తి. ఈ హస్తి పేరు మీదే హస్తినాపురం నిర్మించబడింది. ఈ హస్తినాపురమే కౌరవ పాండవుల జన్మస్థలం, అంటే కురుక్షేత్రానికి కారణమైనటువంటి భూమి అది తర్వాత. అలా రంతిదేవుని వంశం వాళ్ళే ఈ పాండవులు కౌరవులు కూడా అన్నమాట. ఎంతటి మహానుభావుడు రంతిదేవుడు. కాబట్టి ఈ రంతిదేవుని కథ నుంచి మనం గ్రహించవలసిన సారాంశం ఏంటంటే, తన ప్రాణం కంటే మిన్నగా ఇతర ప్రాణాలను చూసుకునే లక్షణాన్ని మానవాళి అంతా పెంపొందించుకుంటే ఇక్కడ వేరే వైకుంఠం లేదు. ఈ భూమే వైకుంఠంగానో కైలాసంగానో లేకపోతే ఇంకో బ్రహ్మ లోకంగానో లేకపోతే సత్యలోకంగానో వర్ధిల్లుతుంది అని రంతిదేవుని కథ మనకి తెలియజెప్తుంది. స్వస్తి.